ఈ కువైట్ ఎడారిలో నేను చేసిన పని వల్ల అయితే నేనే చాలా అంటే చాలా భయపడినాను ఫస్ట్ టైం.
నీ అమ్మ ఒక లొల్లు అయింది అనుకున్నా తీసుకొచ్చి ఇంకొక లొల్లిలా పెట్టిరు నన్ను.
సో గైస్, లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇరాక్ బార్డర్ దగ్గర ఉన్న ఎడారికి అయితే వచ్చాను నేను. ఇప్పుడైతే ఇక్కడి నుంచి ఒక buggy తీసుకుని వెళ్ళాలి. ఏంట్రా వీడు ఎడారి అని చెప్పి మొత్తం చెట్లు అవన్నీ చూపిస్తున్నాడు అని అనుకుంటున్నారా?
ఏమిరా బాలరాజు?
ఇక్కడున్న చెట్లు, ఈ కుక్కలు, ఇంకా స్విమ్మింగ్ పూల్ అవన్నీ అయితే మా కువైటోడు అయితే ఆర్టిఫిషియల్ గా చెప్పించాడు.
దీంతోనే సరిపోయా.
ఇక్కడ లైట్ లాగా పొడుగ్గా కనిపిస్తుంది కదా, దీంతో అయితే చాలా పని ఉంది ఇప్పుడైతే కోయటోళ్ళకి, ఎందుకంటే ఇది హీటర్ అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్న బైకులను అయితే buggy అంటారు. దీన్ని తోల్దామని చెప్పి ఫస్ట్ టైం నేనైతే బండి బయటకు తీద్దాం అనుకుంటే ఇదైతే వెనక్కి వస్తుంది.
నాకున్న తెలివికి ఎక్కడుండాలన్నా?
అయితే నేను రివర్స్ గేర్ వేసాను అన్నమాట, అందుకని వెనక్కి వెళ్తుందని చెప్పాడు. బంగాలోడు కొద్దిసేపు అయితే నేర్పించాడు, మీకు కూడా చెప్తారు చూడండి ఎలా నేర్పాలో అనేది. సో మామూలు బైక్ లాగా దీన్ని కూడా సెల్ఫ్ ఉంటుంది, క్లచ్ పట్టుకుని సెల్ఫ్ నొక్కితే బండి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా, ఇది ఎక్సలేటర్, దీన్ని నొక్కితే ముందుకు వెనకైతే వెళ్తుంది బండి. ఇంకా ఈ బండిలో అయితే మూడు గేర్లు అయితే ఉన్నాయి, ఒకటి రివర్స్, ఇంకోటి న్యూట్రల్, ఇంకోటి అయితే డ్రైవింగ్. ఇంకా స్టార్టింగ్ లో ఈ బండిని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఒకసారి చట్నీని గుద్దడానికి వెళ్ళినా, ఇంకోసారి అయితే డ్రమ్ముని గుద్దడానికి వెళ్ళా. అలా అయితే చాలా భయం వచ్చింది. కొద్దిసేపు తర్వాత ఒక ఆట ఆడుకున్నా.